నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని వివిధ పుట్టల వద్ద భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేకువజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆయా పుట్టల వద్ద బారులు తీరి నిలబడ్డారు. తమ మొక్కులను తీర్చుకుంటూ పుట్టలలో పాలు, గుడ్లు పోసి నాగదేవతలను ప్రసన్నం చేసుకున్నారు. ఈ పూజలలో పాల్గొనడానికి పట్టణంలోని అన్ని ప్రాంతాల నుండి ప్రజలు ఉత్సాహంగా వచ్చారు. ఈ పండుగ వాతావరణం నాయుడుపేట పట్టణంలో ఆధ్యాత్మిక శోభను నింపింది. భక్తుల కోరికలు నెరవేరాలని, వారికి మంచి జరగాలని వారు నాగదేవతలను ప్రార్థించారు. ఈ వేడుకలు నాయుడుపేటలో ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతాయి.
అబ్బా, ఉడమో వచ్చినావా?
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.